సామాజిక కార్యకర్త అలావుద్దీన్ ఆధ్వర్యంలో విద్యా సామాగ్రి పంపిణీ. నేడు నల్గొండ పట్టణంలోని మాల్బౌలిలో గల ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల నందు సామాజిక కార్యకర్త అలావుద్దీన్ దాతృత్వంతో పాఠశాలలోని విద్యార్థులకు విద్యా సామాగ్రి అయిన పెన్నులు, పెన్సిళ్లు, పలకలు, బల్పాలు, స్టీల్ గ్లాసులు మరియు సీలింగ్ ఫ్యాన్, ట్యూబ్ లైట్లు తదితర సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వన్ టౌన్ సిఐ ఏమిరెడ్డి రాజశేఖర రెడ్డి హాజరై ఎస్ఐ శంకర్తో కలిసి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థి దశలోనే క్రమశిక్షణను అలవర్చుకోవాలని, ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలని సూచించారు. ఆడపిల్లల్లో గుడ్ టచ్, బ్యాడ్ టచ్పై తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలని అన్నారు. సెల్ ఫోన్ను ఎక్కువ వాడకూడదని, ముఖ్యంగా సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా సేవా దృక్పథంతో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్న అలావుద్దీన్ను అభినందించారు. సామాజిక కార్యకర్త అలావుద్దీన్ మాట్లాడుతూ తాను స్వచ్ఛందంగా ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు విద్యా సామాగ్రిని అందజేస్తున్నానని తెలిపారు. అలాగే అనాథలకు, బీదలకు నిత్యావసర సరుకులు పంపిణీ మరియు మానసిక వికలాంగుల ఆశ్రమాల్లో పండ్ల పంపిణీ వంటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది అలావుద్దీన్కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు లలితాదేవి, జేబీఎస్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పద్మకుమారి, సామాజిక కార్యకర్త ఎండి షరీఫ్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు హబీబూర్ అహ్మద్ జుబేరీ, ఉపాధ్యాయులు పి యాలాద్రి, సుశీల మరియు వన్ టౌన్ సిబ్బంది శ్రీకాంత్, షకీల్, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ వన్ టౌన్ పరిధిలోని జీజీఎస్ మాల్బౌలి స్కూల్ నందు అల్లావుద్దీన్ గారి సహకారంతో పిల్లలకి స్లేట్స్, స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్లో కొన్ని రిపేర్లకు సంబంధించినవన్నీ కూడా సహకారం ఇస్- అందిస్తామని చెప్పినారు. అలాగే షరీఫ్ గారు కూడా విజిట్ చేసి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్ని నిరుపేద విద్యార్థులకు వారికి తోచిన సహాయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నాము. అలాగే స్కూల్ విద్యార్థులకు అందరూ కూడా ఈ గుడ్ టచ్, బ్యాడ్ టచ్, అలాగే ఈ మోటివేషనల్ కూడా చెప్పడం జరిగింది. ఆ, మిషన్ పరివర్తనలో భాగంగా జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ గారి ఆదేశానుసారం ఆ పిల్లలందరికీ కూడా ఈ డ్రగ్స్ వ్యతిరేకంగా ఉద్యమంలో అందరికీ కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
పేరు గౌట్ ప్రైమరీ స్కూలు, మాల్బౌలి, నల్లగొండ. ఈ పాఠశాలకు మా విద్యార్థులకు సంబంధించిన వస్తువులు కావాలంటే మన అల్లావుద్దీన్ సార్ గారు ప్రతి సంవత్సరం కూడా నోట్ పుస్తకాలు, విద్యార్థులకు కావాల్సిన ప్లేట్లు కానీ, వాటర్ గ్లాసులు కానీ, ఏవి కావాలంటే అవి స్పాన్సర్ చేస్తున్నారు సార్. అట్లా ఆ విధంగా మా స్కూల్కి ఒక ఫ్యాను, పిల్లలకు కావాల్సిన పెన్సిళ్ళు, స్లేట్స్, మన రోజు జావ తాగడానికి వా- వాటర్ గ్లాసులు స్పాన్సర్ చేశారు. మరి ఆ మన అలావుద్దీన్ సార్ గారికి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అలాగే సార్ మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చేయగలరని చేయాలని నేను ఆశిస్తున్నాను సార్. మరి సార్కి మా పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you.